Hi friends, welcome to my channel. ఈరోజు మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా చేస్తారో అలా మునగాకు ఫ్రై చేసుకుందాం. మునగాకు ఖచ్చితంగా వారానికి ఒకసారైనా తినాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. తరువాత మునగాకు మొత్తము వాటర్లో వేసి శుభ్రంగా కడిగి వాటర్ అంతా పిండి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా మునగాకు మొత్తము పిండి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై పెనం పెట్టి ఒక కప్పు పల్లీలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేయించేటప్పుడు సన్న మంట మీదే వేయించాలి, పెద్ద మంట మీద వేయించకూడదు. ఎందుకంటే పల్లీలు పెద్ద మంట మీద వేయిస్తే పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి పల్లీలు సన్న మంట మీదే వేయించుకోవాలి. పల్లీలు గరిటతో కలియబెడుతూ వేయించుకోవాలి. అలా కలియబెట్టడం వల్ల పల్లీలు చక్కగా వేగుతాయి. చూడండి, ఈ విధంగా వేగాలి. ఇవి పక్కన పెట్టుకోండి. తరువాత అదే పెనంలో 7 లేక 8 ఎండుమిరపకాయలు సన్న మంట పెట్టి దోరగా వేయించుకోండి. ఎండుమిరపకాయలు కూడా గరిటెతో కలియబెడుతూ వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా పక్కన పెట్టుకోండి. తరువాత అదే పెనంలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూను పసుపు వేసుకోవాలి. ఆ రెండు కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. కలియబెట్టిన నీళ్ళు కాస్త తెల్లనివ్వాలి. చూడండి, ఈ విధంగా తెల్లిన తరువాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు మొత్తం అందులో వేసి మొత్తం కలియబెట్టాలి. కలియబెట్టేటప్పుడు సన్న మంట మీదే ఈ నీళ్లు మొత్తం ఆకుకు పట్టేలా కలియబెట్టాలి. చూడండి, ఈ విధంగా గరిటెతో ఆకు మొత్తము కలియబెట్టి మూత పెట్టాలి. మధ్య మధ్యలో ప్లేట్ తీసి కలియబెట్టాలి. అలా కలియబెట్టడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. వాటరు లేకపోతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవచ్చండి. సరిపోయేట్టుగా ఉంటే అట్లే వదిలేయచ్చు.
బాగా కలియబెట్టిన తర్వాత మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. తరువాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీయకుండా అలాగే పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలకు తొట్టాలు తీసేయాలి. తొట్టాలన్నీ తీసేసి మిక్సీ పట్టుకోవాలండి. తొట్టాలతో కూడా మిక్సీ పట్టుకోకూడదు, ఎండుమిరపకాయలు మాత్రము. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో వెండి మిరపకాయలు, చెనక్కాయ గింజలు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువగా మెత్తగా పట్టుకోకూడదు. ఇప్పుడు చూడండి, మునగాకు బాగా ఉడికింది. ఒకవేళ మీకు మునగాకు ఉడికేటప్పుడు వాటర్ కన్నా ఉంటే కొంచెం మంటలు ఒక్కరవ ఎక్కువ పెట్టి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు కలబెట్టండి. నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు కలియబెట్టండి. తరువాత 5 లేక 6 తెల్లగడ్డ పాయలు కచ్చాపచ్చాగా దంచుకొని మునగాకులో వేసి కాస్త ఫ్రై చేయండి. తరువాత మిక్సీ పట్టుకున్న ఈ పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి కలియబెట్టాలి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసాం కదండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. నేను చేసిన మునగాకు ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.